ఏమీ తోచనామె తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందట. విన్నారా ఈ సామెత? ఆల్మోస్ట్ నాగబాబు గారి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. క్యూఆర్ కోడ్ ఇట్లా పట్టుకుంటే బాగోదు, ఎట్లా పట్టుకుంటే ఇట్లా పట్టుకుంటారు కదా, క్యూఆర్ కోడ్ ఇట్లా పట్టుకుంటే బాగోదు. ఇంకేం చేయాలి? ఏదైనా పదవి వచ్చే అవకాశం లేదు. సో శాలువా కప్పుకొని వాళ్ళకి బొకేలు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఓసారి అనిత గారిని ఇంకోసారి ఇంకోరిని చెప్పి కలిసి ఇంక ఇప్పటికిప్పుడు మరి రాజకీయాలు చేసే పరిస్థితి లేదు, అధికారంలో ఉన్నారు కాబట్టి. మరి ఏం చేయాలి? ఆయన ఖాళీగా ఉంటే మర్చిపోతారు. అందుకని చెప్పి ట్విట్టర్లో ఏదో ట్వీట్ వేయాలి. పోనీ ఏదో ట్వీట్ వేద్దామా అని అంటే వీళ్ళు ఎలగబడిచేది ఏం లేదు కదా. వాళ్ళ తమ్ముడు ఇప్పటి వరకు తీసుకునే నిర్ణయం ఏమీ లేదు, దాన్ని డప్పు కొట్టుకుందామంటే. ఈ కూటమి ప్రభుత్వం ఒక్క పథకాన్ని అమలు చేయలే, ఒక్క నిర్ణయము తీసుకోవాలి ఇప్పటి వరకు. మరి ఏం ఎలగబెట్టారని చెప్పి దాంట్లో చేయాలి? ఆ ట్విట్టర్లో ఏం పెట్టుకోవాలి? ఇంకా జగన్ తిడుతూ పెట్టుకోవాలి, జగన్ మీద సెటైర్లు వేస్తూ పెట్టుకోవాలి, జగన్ మీద వ్యంగ్యాలు ప్రదర్శించుకుంటూ పెట్టుకోవాలి. అంతకుమించి ఇంకేముంటుంది? అందుకని చెప్పి ఏదో పెట్టుకుంటున్నారు ట్వీటు. ఈరోజు అంతే అత్యుత్సాహంతో పెట్టిన ట్వీట్తో వాళ్ళ తమ్ముడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నెటిజన్లు బూతులు తిట్టేలా చేశారు. ఆయన ట్వీట్ కిందే తిడుతున్నారు. ఎందుకని? అదే ఆయనకి ఏం తోచట్లేదు కదా, అందుకని ట్వీట్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద 2019 ఎన్నికలకు ముందు జరిగినటువంటి విమానాశ్రయంలో హత్యా ప్రయత్నం ఏదైతే ఉందో దాడి, దానికి సంబంధించి వ్యంగ్యం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి శ్రీను ఆ కేసును త్వరగా విచారించాలి, విచారించి ఆ విషయాన్ని తేల్చండి అని చెప్పి ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, హోంశాఖ మంత్రికి రిక్వెస్ట్ చేసుకుంటూ ఏదో ఒక పని పాటలేని ట్వీట్ ఏదో చేశారు. అందులో పెద్ద వ్యంగ్యం కూడా ఏమీ లేదు, ఎందుకు చేశారో తెలియదు. పైపెచ్చి ఆయనకు అవగాహన కూడా లేదు. ఇది ఎన్ఐఏ పరిధిలో ఉంది, విచారణ ఎన్ఐఏ చేస్తూ ఉంది, దాడి జరిగింది కూడా కేంద్రం పరిధిలోనే. రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ పొడిసేది ఏమి ఉండదు అన్న అవగాహన కూడా లేదు పాపం ఆయనకు. అందుకని ఏదో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి అని చెప్పి వేసుకుంటూ పోయారు. కనీసం సబ్జెక్ట్ అవగాహన కూడా ఉండదు. ఓ ట్వీట్ వేశారు, కానీ నెటిజన్లు మామూలుగా అంటుకోలే. ఈ వ్యంగ్యం తర్వాత ప్రదర్శిస్తారు, మీ ఊగుడు స్టార్ సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని చెప్పి మామూలుగా ఊగలే, ఇప్పటికైనా తేల్చండి, లేకపోతే జనం జుట్టు పట్టుకొని ఈడుస్తారు మీది అని చెప్పి రకరకాలుగా అంటూ ఉన్నారు. నెటిజన్లు ఎట్లా పెడతారు ఇంకా రాజకీయంగా జుట్టు పట్టుకోవడం అంటే ఫిజికల్గా కాదులేండి, రకరకాలుగా అంటున్నారు. ఓ అని ఊగితిరి 5 నెలల పసికందు మీద జరిగితే ఏం చేస్తున్నారు? కనీసం ఒక స్పందన లేదు. 5వ తరగతి చదివే పాపను ముచ్చుమర్రిలో దారుణం చేస్తే ఆ మృతదేహం ఏమైందో మీ తమ్ముడిని ఒకసారి వెళ్ళి పరామర్శించమని చెప్పు, స్పందించమని చెప్పండి ఫస్ట్.
ఇటువంటివి చూసుకో ఫస్ట్. సుగాలి ప్రీతి విషయం ఏందో చూడండి, మామూలుగా ఊగలేదు కదా, అది తేల్చండి ఫస్ట్ అని చెప్పి కొందరు, సూపర్ 6 ఏమైందని కొందరు, షణ్ముఖ వ్యూహం ఏమైందని కొందరు, ప్రతి నియోజకవర్గంలో ఇంతమందికి 10 లక్షలు ఇస్తామన్నారుగా ఎప్పుడు ఇస్తున్నారని చెప్పి కొందరు, రకరకాలుగా అంటుకుంటున్నారు. మరి ఈ ట్వీట్ ఎంతసేపు ఉంచుకుంటాడో తెలియదు కానీ, ఎందుకంటే ఆయన వేయడం డిలీట్ చేయడం అనేది వెనతో పెట్టిన విద్య కదా. ఈ ట్వీట్ ఎంతసేపు ఉంచుకుంటారో తెలియదు కానీ నెటిజన్లు మాత్రం గట్టిగా ఏకుతూ ఉన్నారు.